నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు చురుకైన పనివాడు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒక భూస్వామి దగ్గర వీరయ్య అనేవాడు తోటమాలిగా ఉండేవాడు. వాడికి వయసు పైబడుతున్న కారణంగా క్రమంగా ఓపిక తగ్గిపోసాగింది. వాడు పని మాని ఇంటి పట్టున ఉండదలచి ఆ సంగతి యజమానికి చెప్పాడు. భూస్వామి అందుకు సరే అని, నీ స్థానంలో సోమరితనం లేకుండా కష్టించి పనిచేసే చురుకైన వాణ్ణి ఒకణ్ణి చూడు అని చెప్పాడు. ఆ సంగతి తెలిసి ముగ్గురు వచ్చారు. ఆ సమయంలో వీధి వాకిలి దగ్గర వీరయ్య భూస్వామితో ఏదో మాట్లాడుతున్నాడు. ఆ ముగ్గురు వచ్చిన పని చెప్పగానే వీరయ్య వాళ్లతో, సరే, మీలో ఎవరో ఒకరు వీధి వాకిలికి ఎదురుగా ఉన్న ఈ బండరాయిని తీసి దూరంగా పారవేసి రండి అన్నాడు. వచ్చిన వాళ్ళలో ఇద్దరు ఆ రాయికేసి చూసి, ఇంత పెద్ద రాయిని కదిలించాలంటే ఎంత శ్రమ, ఇది మా వల్ల కాదని వెళ్ళిపోయారు. మూడోవాడు మాత్రం వీరయ్యతో, ఈ బండరాయిని ఇక్కడి నుంచి కదిలించి వీధి వారగా నెట్టేస్తాను, ఒక గుణపం ఇప్పించండి అని రాయికేసి పరీక్షగా చూస్తూ, అసలిది వీధి వాకిలి ముందుకు ఎలా వచ్చింది అంటూ కాలితో నెట్టి చూశాడు. బండరాయి అడుగు దూరం జరిగిపోయింది. అది నిజంగా బండరాయే కాదు. ఎండుగడ్డిని గోతాంలో పెట్టి మూతి బిగించి రాయిలా కనపడేందుకు వీరయ్య దానికి మట్టి పులిమాడు. వీరయ్య యజమానితో, ఇతనిలో కష్టించి పనిచేసే లక్షణంతో పాటు మంచి చురుకుతనం కూడా ఉంది, మీకు తోటమాలిగా పనికొస్తాడని చెప్పాడు. భూస్వామి వాణ్ణి తోటమాలిగా నియమించుకున్నాడు. సమాప్తం.